హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ అండ్ టీఎస్ టెట్ డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో పెరుగుదల, వికాసం, పరిపక్వత ఈ టాపిక్కి సంబంధించిన top thirty ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ఈ వీడియోస్ అన్నీ కూడా టెట్కి యూజ్ అవుతాయి, డిఎస్సికి కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పరిపక్వతపై ప్రభావం చూపు కారకం కానిది. పరిపక్వతపై ప్రభావం చూపు కారకం కానిది ఆప్షన్ ఫోర్ పైవన్నీ. శిక్షణ, అభ్యాసం, అనుభవం ఇవేవి కూడా పరిపక్వత పైన ప్రభావం చూపవు. నెక్స్ట్ వన్, ఒక శిశువు రెండు సంవత్సరాల నాటికి ఎనిమిది కేజీల బరువును చేరుకున్నాడు. ఇది ఏ రకమైన మార్పు? ఒక శిశువు రెండు సంవత్సరాల నాటికి ఎనిమిది కేజీల బరువు చేరుకోవడం అనేది ఏ రకమైన మార్పు అంటే ఆప్షన్ త్రీ పెరుగుదల. నెక్స్ట్ వన్, శిశువు పద్దెనిమిది నెలల నాటికి స్వరపేటిక తన సామర్థ్యాలను పూర్తిగా సంతరించుకొన్నది. ఇది ఏ రకమైన మార్పు? ఆన్సర్ ఆప్షన్ వన్ పరిణితి లేదా పరిపక్వత. నెక్స్ట్ వన్, ఏడు సంవత్సరాల నాటికి శిశువు సంఘంలో తనకు అవసరమైన వారితో సంభాషణ చేస్తున్నాడు మరియు సైకిల్ తొక్కుతున్నాడు. ఈ లక్షణాలు ఏ రకమైన మార్పులు? ఆన్సర్ ఆప్షన్ వన్ వికాసం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికానిది. ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ గుణాత్మక మార్పు పరిమాణాత్మక మార్పుకు దారితీయును అనేది సరికాదు. మిగతా ఆప్షన్స్ మనం చూసినట్లయితే పరిమాణాత్మక మార్పు గుణాత్మక మార్పుకు దారితీస్తుంది. పరిణితి పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పు. వికాసం అనేది పరిమాణాత్మక గుణాత్మక మార్పు. నెక్స్ట్ వన్, శిశువులో పరిణితి లక్ష్యాల సమితి ద్వారా వ్యక్తం చేయునది. ఆన్సర్ ఆప్షన్ టూ వికాస దశ. నెక్స్ట్ వన్, వ్యక్తిలో జీవిత పర్యంతం కొనసాగునది. వ్యక్తి జీవిత పర్యంతం కొనసాగునది ఏది అంటే ఆప్షన్ టూ వికాసం. వికాసం అనేది ఒక వ్యక్తి జీవితాంతం కొనసాగుతుంది. నెక్స్ట్ వన్, వికాస లక్షణం కానిది. వికాస లక్షణం కానిది ఆప్షన్ టూ తిరోగమన మార్పు. వికాసం అనేది దిశాయుతమైనది, క్రమబద్ధమైనది మరియు పురోగమన మార్పు.
నెక్స్ట్ వన్, పెరుగుదలకు సంబంధం కలిగినది. పెరుగుదలకు సంబంధం కలిగినది ఆప్షన్ త్రీ పరిమాణాత్మకం. పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనటువంటి మార్పు. నెక్స్ట్ వన్, పరిణితికి చెందినది. ఇందులో పరిణితికి చెందినది ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పరిణితి అనేది కాలంతో పాటు వస్తుంది. పరిణితి పైన పరిసర ప్రభావం అనేది ఉండదు. నెక్స్ట్ పరిణితి అనేది అంతర్గత శక్తుల వివర్తన. నెక్స్ట్ వన్, జీవి శరీరంలో నిర్మాణాలను ప్రాకార్యాలను సమైక్యం చేసే ప్రక్రియ ఏది? జీవి శరీరంలో నిర్మాణాలను ప్రాకార్యాలను సమైక్యం చేసే ప్రక్రియ ఆప్షన్ టూ వికాసం. నెక్స్ట్ వన్, వ్యక్తి వికాసంలో అనువంశికత పాత్రకు ప్రాధాన్యం ఇచ్చిన వారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో అనువంశికవాదులు ఎవరు అంటే ఆప్షన్ ఫోర్ ప్రీమన్. వ్యక్తి వికాసంలో అనువంశికతకు ప్రాధాన్యత ఇచ్చినది ప్రీమన్. బ్రో బోరింగ్, వుడ్వర్త్, వాట్సన్ వీరు ముగ్గురు కూడా పరిసరవాదులు. అంటే వ్యక్తి వికాసంలో పరిసరాల పాత్రకు వీరు ప్రాధాన్యత ఇచ్చారు. నెక్స్ట్ వన్, అనువంశికతకు వ్యక్తి వికాసంలో ప్రాధాన్యతను ఇవ్వని వారు. ఇందులో అనువంశికతకు వ్యక్తి వికాసంలో ప్రాధాన్యత ఇవ్వనిది option one Boring. Goddard, Gregor Mendel, Freeman వీరు ముగ్గురు కూడా అనువంశికవాదులు. నెక్స్ట్ వన్, జీవి పుట్టినది మొదలు మరణించే వరకు వచ్చే గుణాత్మక మార్పు ఏది? జీవి పుట్టినది మొదలు మరణించే వరకు వచ్చే గుణాత్మక మార్పు ఆప్షన్ టూ వికాసం. నెక్స్ట్ వన్, పెరుగుదలకు సంబంధించనిది. పెరుగుదలకు సంబంధించనిది ఆప్షన్ త్రీ. పెరుగుదల అనేది నిరంతర ప్రక్రియ అనేది పెరుగుదలకు సంబంధించిన అంశం కాదు. పెరుగుదల అనేది పరిమాణాత్మక మార్పు. పెరుగుదలను మనం కొలవవచ్చు. నెక్స్ట్ వన్, మెదడు, జీర్ణాశయం, జననేంద్రియాలలో వచ్చే మార్పులను సూచించేది. మెదడు, జీర్ణాశయం, జననేంద్రియాలలో వచ్చే మార్పులను సూచించేది ఆప్షన్ త్రీ పెరుగుదల. నెక్స్ట్ వన్, జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయస్సుతో పాటు క్రమంగా వికసించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ పరిపక్వత. నెక్స్ట్ వన్, ప్రత్యేక శిక్షణ ఏమాత్రం అవసరం లేకుండానే అంతర్గతంగా జరిగే గుణాత్మకమైన మార్పుని ఏమంటారు?
అంతర్గతంగా జరిగేటువంటి గుణాత్మక మార్పును ఏమంటారు అంటే ఆప్షన్ టూ పరిపక్వత. నెక్స్ట్ వన్, అనువంశికంగా వచ్చిన శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పరిణతి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. ఇందులో సరైనది ఆప్షన్ ఫోర్ వికాసం ఈక్వల్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. నెక్స్ట్ వన్, శిశువు నడవడానికి తగిన పరిపక్వత వయస్సు ఎంత? శిశువు నడవడానికి తగిన పరిపక్వత వయస్సు ఆప్షన్ వన్ పదకొండు నెలలు. నెక్స్ట్ వన్, పెరుగుదల అనగా? ఆన్సర్ ఆప్షన్ టూ పెరుగుదల అనేది మాపన సంబంధమైన మార్పు, అంటే కొలవదగిన మార్పు. నెక్స్ట్ వన్, వికాసం అనగా? వికాసం అనేది ఫలిత సంబంధమైన మార్పు. Option one correct answer. Next one, పరిపక్వతకు సంబంధించినది. ఇందులో పరిపక్వతకు సంబంధించినది ఆప్షన్ త్రీ పరిపక్వత అనేది గుణాత్మకమైనది. Next one, child is the father of the man అని పేర్కొన్నవారు. Child is the father of the man అని పేర్కొన్నది option one Shakespeare. Next one, జన్యువులచే ముందుగా నిర్ణయించబడిన లక్షణాల వల్ల స్వచ్ఛందంగా అభివృద్ధిలో కలుగు మార్పును ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ వికాసం. నెక్స్ట్ వన్, పరిపక్వతకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? పరిపక్వతకు సంబంధించి ఇందులో సరైన వాక్యము ఆప్షన్ త్రీ పరిపక్వత అనేది జైవిక ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ వన్, శ్రీను అనే వ్యక్తిలో మెదడు అభివృద్ధి అనేది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతర్గత పెరుగుదల. మెదడు అభివృద్ధి అనేది అంతర్గత పెరుగుదల. నెక్స్ట్ వన్, ఉద్వేగ కెథార్సిస్ అనేది? ఉద్వేగ కెథార్సిస్ అనేది వికాసం. Option four correct answer. Next one, తొమ్మిది నెలలు నిండేసరికి శిశువు గోడ పట్టుకొని నడవగలగటం అనేది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పరిణతి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.